గారైన పెనుమర్తి రంగారావు గారు ఆదేశాల మేరకు సుమారుగా 13 సంవత్సరాల నుంచి 9 వైష్ణవ క్షేత్రాల్లో మేము కైంకర్యం చేయడం జరుగుతుంది. ఆ కైంకర్యాల్లో భాగంగా తులసి, పాలు, పెరుగు మరియు భగవంతునికి ఏమి కావాలో అభిషేకానికి అవన్నీ అరేంజ్ చేయడం జరుగుతుంది. 2023లో పెనుమర్తి రంగారావు గారు చనిపోయిన తర్వాత మేమందరము రంగారావు గోష్ఠి అని ఒక పెట్టుకొని మేము భగవంతునికి కైంకర్యాలు చేస్తున్నాము. ఈ కైంకర్యాల్లో మా గోష్ఠి సభ్యులందరూ ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎవరు వీలైతే అప్పుడు పాల్గొంటారు. దాదాపు మా సభ్యులు 100 మంది ఒక టీంగా ఏర్పడి భగవంతుని కైంకర్యాలన్నీ చేయడమే మా ధ్యేయంగా పెట్టుకొని చేయడం జరుగుతుంది. నా పేరు డి రవికాంత్ చౌదరి. నేను ఇక్కడే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను. అలాగే నా రంగారావు గోష్ఠిలో ముఖ్య సభ్యుడు, ఆస్థాన ఫోటోగ్రాఫర్ అయినటువంటి మా ప్రసాదు మా వెంట ఉండి అన్ని కైంకర్యాల్లో పాల్గొంటాడు. ఇలానే దాదాపు 100 మంది మేము చేసే కైంకర్యంలో పాల్గొని మాకు సహకరిస్తున్నందుకు మా కైంకర్య సభ్యులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.